లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో పెట్టుకోవడం చాలా శుభప్రదం కానీ లాఫింగ్ బుద్ధ విగ్రహం అలంకార వస్తువు కాదు దాన్ని సరైన దిశలో పెట్టుకోవడం చాలా ముఖ్యం ఒకవేళ సరైన దిశలో లేనప్పుడు దాని నుంచి రావాల్సిన శుభ ఫలితాలు రావు అందుకే ఇంట్లో ఈ విగ్రహాన్ని పెట్టుకోవడానికి ముందు సరైన దిశలో పెట్టాలనే విషయం గుర్తుపెట్టుకోవాలి లాఫింగ్ బుద్ధ ఎవరు జపాన్ నివాసి హోతాయ్ బౌద్ధ మతాన్ని స్వీకరించాడు హోతాయ్ కఠోర తపస్సు చేయడం ద్వారా జ్ఞానోదయం పొందాడు జ్ఞానం సంపాదించిన తర్వాత హోతాయ్ బిగ్గరగా నవ్వడం మొదలుపెట్టాడు జీవితంలో ప్రజలను నవ్వించడానికే పని చేస్తానని నిర్ణయించుకున్నాడు హోతాయ్ అనేక దేశాలు పర్యటించాడు అతడు ఎక్కడికి వెళ్లినా ప్రజలను నవ్విస్తూ వారి జీవితాల్లో ఆనందాన్ని నింపాడు అందుకే లాఫింగ్ బుద్ధ అనే పేరు వచ్చింది లాఫింగ్ లాఫింగ్ బుద్ధ ప్రాశస్త్యం బుద్ధను ఆనందానికి చిహ్నంగా భావిస్తారు లాఫింగ్ బుద్ధుని ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఇంట్లోకి ఆనందం సంపద వచ్చి చేరుతుందని నమ్ముతారు అదే సమయంలో ఇంట్లోని నెగిటివిటీ తొలగిపోతుంది ఫలితంగా ఇంట్లో సంతోషం వెళ్లివిరుస్తుంది ఇంట్లో ఎక్కడ ఉండాలి లాఫింగ్ బుద్ధ ఎక్కడ పెట్టుకోవాలనే విషయం గురించి వాస్తు చాలా స్పష్టమైన వివరణలు ఇచ్చింది లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంటి ప్రధాన ద్వారం ఎదురుగా ఉండాలి తూర్పు వైపున లాఫింగ్ బుద్ధుని పెట్టడం శుభప్రదం పిల్లల స్టడీ రూమ్ లో లాఫింగ్ బుద్ధుని విగ్రహం పెడితే అది పిల్లల మనస్సుపై సానుకూల ప్రభావం చూపుతుంది పిల్లల మనస్సు ఏకాగ్రతతో చదువులో నిమగ్నమవుతారు ఆఫీస్ డెస్క్ మీద పెట్టుకుంటే ఏకాగ్రత పెరుగుతుంది సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి వ్యాపార స్థలంలో లాఫింగ్ బుద్ధను పెట్టుకోవడం వల్ల వ్యాపారం క్రమంగా మెరుగుపడుతుంది బంగారు లాఫింగ్ బుద్ధ చాలా మంచిది బంగారు నాణేలు మోస్తున్న లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకోవడం చాలా మంచిదని వాస్తు చెబుతోంది మీ గదిలో లాఫింగ్ బుద్ధ పెట్టుకోవడం వల్ల ప్రతికూల శక్తులను నిరోధించవచ్చు బంగారు రంగులో ఉండేది మరింత మంచిదని వాస్తు పండితులు సూచిస్తున్నారు లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఎక్కడ పెట్టకూడదు అంటే నేల మీద విగ్రహాన్ని అసలు పెట్టకూడదు చీకటిగా ఉండే ప్రదేశంలో కూడా పెట్టకూడదు లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని టీవీ లేదా ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులతో పాటు ఉంచకూడదు పూజా స్థానంలో కూడా ఉంచకూడదు తరచు చూసే ప్రదేశాల్లో లాఫింగ్ బుద్ధ పెట్టుకోవాలి ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా ఉంచటం అన్నిటికంటే చాలా మంచిది ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి